మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
37 ఏళ్ల వయసులో అదే ఆలోచన, చిన్నపిల్లల మనస్తత్వం.
విసిరినదా విధిగాలం
సాయన్న దూరమైన నాటి నుంచి ఇంకా వారి కుటుంబం ఇబ్బందులు పడగా, కుటుంబంలో అందరూ ఉన్నా కలిసి ఉండడానికి మాత్రం అంతగా కలిసి రాలేదు.
మిగిలినదా
ఇన్నాళ్లు ఉన్న ఇల్లు కంటోన్మెంట్కు దూరంగా ఉండడం ఒక సమస్య అయితే, నిత్యం వచ్చే ప్రజానికానికి అందుబాటులో లేకపోతే ఎలా అన్నది వారికి ఒక సమస్యగా మారిపోయింది. కొంత ఇంటిని తీసుకుందామన్న ఆలోచన చేసినా అప్పుడైనా అని దీర్ఘాలు తీసేవారు కొందరైతే, ఉన్న చిన్న ఇంట్లో జీవనం కాస్త ఇబ్బందిగానే మారింది. అన్ని సౌకర్యాలు ఉన్న నివాసాన్ని కాదనుకొని ఇక్కడికొస్తే మగదిక్కులేని సంసారంగా వారి కుటుంబ పరిస్థితి మారగా, నిత్యం ఆహారపు అలవాట్లతో వచ్చిన మార్పులే లాస్య మరణానికి కారణమయ్యాయా?
కాలమే కాటు వేసేనా, కళ్ళలో గంగ పొంగేనా, నిన్న తోడు
అలవాట్లు కాస్త లాస్య మృత్యువుకు ఒక కారణంగా మారిపోయిందా? అంతటి అర్ధరాత్రి లాస్య ఎక్కడికి వెళ్ళింది? అసలు అక్కడి నుంచి ఎందుకు ఓఆర్ఆర్ పైకి వచ్చింది? వేకువజామున రోడ్డు ప్రమాదం వెనుక ఉన్న అసలు కారణం లాస్య అలవాట్లేనా? వారిని దారి మళ్లించడానికి అదే కారణమా? వాచ్ ఫోకస్ ఆ అలవాటే లాస్య ప్రాణం తీసాయా? నేటి ప్రత్యేక కథనంలో.
నిన్న తోడున్న దైవాలే నేడు ప్రాణాలు తీసేనా.
అందరితో చలాకీగా ఉంటూ పసిపిల్లలా పలకరిస్తూ ముందుకు సాగే తత్వం లాస్య నందితది. దివంగత ఎమ్మెల్యే సాయన్న మరణానికి ముందు అంతా సవ్యంగా సాగుతున్న తరుణంలో వారింట విషాదంతో పాటు ఇంటికి దూరమయ్యే పరిస్థితిని తెచ్చిపెట్టాయా? అప్పటి వరకు వారి నివాసం అశోక్ నగర్లో ఉండగా సాయన్న 2 రోజులకు ఒకమారు కంటోన్మెంట్లోని కాకాగూడ క్యాంపు కార్యాలయానికి వచ్చి తన కోసం వచ్చేవారిని కలిసి తాను వస్తున్న సమాచారాన్ని ముందుగానే పార్టీ కార్యకర్తలకు, నేతలకు తెలియజేసి సాయంత్రం వరకు వారితో సరదాగా ఉంటూ సమస్యలు పరిష్కరిస్తూ కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా నెట్టుకొచ్చారు. చివరికి సాయంత్రం సమయానికి మాత్రం ఇంటికి చేరి తన కూతుర్లతో కలిసి భోజనం చేయడంతో పాటు వారితో కలిసి ఇంట్లోనే ఉండారు. అలా సాగుతున్న తరుణంలో వారి కుటుంబంలో దివంగత ఎమ్మెల్యే సాయన్న మరణం విషాదాన్ని నింపగా, ఆనాటి నుంచి వారు సొంత ఇంటిని వదిలి అందరికీ అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో మకాంను గృహలక్ష్మి కాలనీలోని క్యాంపు కార్యాలయానికి మార్చారు. క్యాంపు కార్యాలయంలో సీటు వచ్చినప్పటి నుంచి మొదలుకొని గెలిచే వరకు కూడా ఇంట్లో సమస్యలు వారిని వెంటాడాయి. పెద్దవారు లేకపోవడంతో, అంతా ఆడపిల్లలే కావడంతో రాత్రైతే చాలు ఇంట్లోకి ఎవరిని అనుమతించేవారు కాదు.
వేదల గాథలు మారవులే.
అలా సాగుతున్న వారి జీవిత ప్రయాణంలో వారికి ఇంట్లో వంటకాలు పెద్ద కష్టంగానే మారాయి. నగర్లోని ఇంట్లో నివాసం ఉంటున్న సమయంలో భోజన సదుపాయాలు కానీ అన్ని సదుపాయాలు ఇంట్లోనే ఉండవి కాగా, ఇక్కడ మాత్రం ప్రతిదానికి ఆన్లైన్ లేకపోతే నేరుగా వెళ్లి తినవలసిన పరిస్థితి వచ్చింది. దీంతో సీటు వచ్చిన నాటి నుంచి ఎమ్మెల్యేగా గెలిచేంత వరకు కూడా లాస్య నందిత నివేదితలతో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా బయటి ఆహారానికి ఎక్కువ అలవాటు పడ్డారు.
ఉన్నది చిన్న కిచెన్ కావడంతో వంట చేసే పరిస్థితి లేకపోవడం, అన్ని బయట నుంచి అన్న పరిస్థితి వచ్చి పడింది. దానికి తోడు నిత్యం కలిసేందుకు వచ్చేవారితో కార్యాలయం నిండుగా ఉండడంతో వంట చేసుకునే పరిస్థితులు అసలే లేకుండా పోయాయి. ఇక లాస్య నందిత విషయంలో అదే పెద్ద తప్పిదంగా మారింది. బయట ఫుడ్కు ఎక్కువగా అలవాటు పడిన లాస్య సమయం దొరికితే చాలు అసలే కాస్త చిన్నపిల్లల మనస్తత్వం కావడంతో ఇక ఆకలైతే చాలు దగ్గరలోని రెస్టారెంట్కు పరుగులు తీసేది. ఇలా ఉదయం సమయంలో దగ్గరలోని ఉడిపి హోటల్తో పాటు పారడైజ్ వైపు పరుగులయ్యేది కాగా, ఇక టీ తాగాలి అనిపించినా ఐస్ క్రీమ్ తినాలని కోరిక పుట్టినా నేరుగా స్టాఫ్ అండ్ బేకరీ వద్ద గల పార్లర్ ఆర్డర్ చేసుకుని కారులోనే కూర్చుని వాటిని భుజించేది.
న్యాయ దేవత కళ్ళున్నా చూడదులే.
ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు ఉండడంతో వచ్చే వెళ్లే వారిని గమనిస్తూ ఎవరైనా అత్యంత సన్నిహితులు వస్తే వెంటనే వారికి కాల్ చేసి తాను రావడానికి ఎంత సమయం పడుతుందో కూడా తెలియజెప్పేది. ఇలా ఆకలి కాస్త ఆమెను రెస్టారెంట్ల వైపు పరుగులు తీయించగా ఇంటి తిండి అంతగా లేకపోవడం, ఇక ఎక్కువగా రెస్టారెంట్లపైననే ఆధారపడింది. ఇలా పగలు రాత్రి తేడా లేకుండా బయటికి వెళ్లడంతో పలుమార్లు సోదరు కూడా అలా వెళ్లవద్దని మందలించినట్లు సమాచారం. దానితోడు పలుమార్లు బయట ఫుడ్తో అక్కాచెల్లెళ్ళు ఫుడ్ ఇన్ఫెక్షన్ బారిన పడగా అందరూ ఉండేలా ఒక కొత్త ఇంటిని తీసుకుని అన్న సౌకర్యాలు ఉండి ఇంట్లోనే భోజనం చేసేలా ఏర్పాటు చేసుకోవాలన్న ఆలోచన కూడా చేశారు. ఈ తరుణంలోనే ఆ ఆలోచనను ఆచరణ పెట్టే పనిలో ఉండగానే రాత్రి సమయంలో దర్గా నుంచి తిరుగు ప్రయాణం అయ్యి వస్తుండగా కూకట్పల్లి వద్దకు రాగానే ఇక లాస్య టీతో పాటు టిఫిన్ చేయాలన్న ఆలోచనను ఆకాశ్కు తెలిపినట్లు సమాచారం. అయితే అప్పటికే సంగారెడ్డి మార్గ మధ్యంలో ఉన్న ఒక దాబాలో 24 గంటల సేవలు అందుబాటులో ఉంటాయని తెలిసిన లాస్య అక్కడికి తీసుకెళ్లాలని కోరినట్లుగా తెలుస్తుండటంతో నిద్రలేని డ్రైవింగ్, ఆకలి తీర్చుకోవాలన్న ఆలోచనతో లాస్య తీసుకున్న నిర్ణయమే ఇంతటి అనర్థానికి కారణమైంది.
మనసులోని నా రూపం చెరిపివేయగలవా? అంతరాత్మ
సజావుగా సాగుతున్న కాపురంలో సాయన్న మరణం వారిని అన్నిటినీ దూరం చేయగా సొంత ఇంటిని వదిలి చిన్న ఇంట్లో నివాసం కాస్త వారికి అన్నింటా కష్టాలే తెచ్చిపెట్టగా నిత్యం బయట ఫుడ్డుకు అలవాటు పడిన లాస్య ఏదో సరదాగా వెళ్దామని తీసుకున్న నిర్ణయం కాస్త ఆమె చావుకు ఒక కారణంగా మారగా ఒక ఎమ్మెల్యే అని తెలియకుండా ఇన్నాళ్లు ఓ సాధారణ మహిళగా అన్ని రెస్టారెంట్లను చుట్టేసి ఇంటి వద్ద ప్రజలకు అందుబాటులో ఉండాలన్న ఆలోచనలో లాస్య చేసిన ఆలోచన కాస్త బయటి ఫుడ్డుకు బానిసగా మారిన పరిస్థితిని తెచ్చిపెట్టగా చిన్నపాటి ఛాయ్ ఆకాంక్ష లాస్య ప్రాణాలు తీసే వరకు వెళ్లడం విశేషం.
ఓనాడు నిన్ను నిలదీసేన నేరం ఏమిటని?
కొరవి కృష్ణస్వామి ముదిరాజ్ సేవా సమితి మరియు కమిటీ సభ్యుల సౌజన్యంతో ఆర్వీఎం హాస్పిటల్ సహకారంతో నిర్వహిస్తున్న ఉచిత మెగా వైద్య శిబిరాన్ని కంటోన్మెంట్ ప్రజలు సద్వినియోగం చేసుకోండి. లక్షలాది రూపాయల వైద్య పరీక్షలు, ఆపరేషన్లను ఉచితంగా నిర్వహించేందుకు ఆసుపత్రి ముందుకొచ్చింది. గురువారం అన్నానగర్ ముదిరాజ్ కమిటీ హాల్లో ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం వరకు ఉచిత వైద్య శిబిరం కొనసాగుతుంది. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ పిట్ల నగేష్, కొరవి కృష్ణస్వామి ముదిరాజ్ సేవా సమితి అధ్యక్షుడు.
నేను మీ కుటుంబానికి అండగా ఉంటా. ఏ సమయంలో సహాయం కావాలన్నా నన్ను సంప్రదించండి. నా నంబర్ నివేదితతో పాటు టీఎన్ దగ్గర ఉంది. సాయన్న మరణం తీర్చలేని లోటైతే సంవత్సరం తీరులోగా లాస్య రోడ్డు ప్రమాదంలో మరణించడం అత్యంత బాధాకరమంటూ తన వంతుగా దివంగత ఎమ్మెల్యే లాస్యానందిత కుటుంబాన్ని పరామర్శించి సాయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన చిత్రపటానికి నివాళులర్పించి లాస్య మరణంపై కుటుంబ సభ్యులను పరామర్శించి తన వ్యక్తిగతంగా ఎప్పుడూ మీ వెంట ఉంటానంటూ హామీ మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అందించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే దివంగత ఎమ్మెల్యే లాస్యనందిత మరణంపై దిగ్భ్రాంతిని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు వ్యక్తం చేశారు. గతనాడు సాయన్న మరణం అనంతరం అన్ని కార్యక్రమాల్లో వెంట ఉండి నడిపించిన మైనంపల్లి సాయనతో కలిసి పనిచేసిన అనుబంధానికి రుణం తీర్చుకోగా ఆనాడు అంత్యక్రియలు పూర్తయ్యే వరకు వెంటే ఉండి నడిపించారు. గత శుక్రవారం రోజున లాస్యనందిత మరణం అనంతరం ఈరోజు లాస్య కుటుంబ సభ్యులను కలిసి మైనంపల్లి పరామర్శించారు. మైనంపల్లి వస్తున్నారన్న సమాచారంతో బీఆర్ఎస్ శ్రేణులు కాకాగూడలోని క్యాంపు కార్యాలయానికి చేరుకోగా వారందరినీ పలకరిస్తూ నివాసానికి చేరుకున్నారు. ప్రస్తుతం నివేదిత అనారోగ్యంతో బాధపడుతున్నట్లుగా సమాచారం కాగా అందుబాటులో ఉన్న లాస్య మాతృమూర్తి గీతను మైనంపల్లి పరామర్శించగా మొదటగా ఎంట్రీలోనే దివంగత ఎమ్మెల్యే సాయన్న చిత్రపటానికి నివాళులర్పించిన అనంతరం ఇక కార్యాలయంలో నిశ్శబ్ద వాతావరణం నెలకొంది. లాస్య సోదరి నమ్రతతో తల్లి గీతలకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేసిన మైనంపల్లి హనుమంతరావు ఎటువంటి సమయంలో ఎటువంటి అవసరం ఉన్నా తనకు సమాచారం ఇవ్వాలని వ్యక్తిగతంగా తాను అండగా ఉంటానంటూ వారికి హామీ అందించారు. అనంతరం తిరుగు ప్రయాణం కావడంతో పాటు తిరుగు ప్రయాణం అవుతున్న తరుణంలో లాస్య కుటుంబ సభ్యుల పరిస్థితితో పాటు ప్రమాదం జరిగిన తీరును టిఎన్ శ్రీనివాస్ను అడిగి తెలుసుకున్నారు. లాస్యను కోల్పోవడం ఆ కుటుంబానికి తీరని లోటని, ఏడాది వ్యవధిలోనే ఇద్దరిని కోల్పోవడం చాలా బాధాకరమని, తనతో ఎటువంటి అవసరం ఉన్నా తప్పక సంప్రదించాలని సూచించి ఇక తిరుగు ప్రయాణమయ్యారు మైనంపల్లి. మైనంపల్లి వెంట పలువురు కాంగ్రెస్ ముఖ్య నేతలతో పాటు కంటోన్మెంట్ నేతలు హారిక ఆనంద్ బాబు, లీడర్ నరేష్ బాబుతో పాటు పలువురు ఉన్నారు. సాయన్న కుటుంబంతో మైనంపల్లి అనుబంధం ఏనాటిదో కాగా గతనాడు ఇరువురు కూడా టీడీపీ నుంచి కలిసి పనిచేశారు. పలుమార్లు కంటోన్మెంట్ మల్కాజ్గిరి ప్రాంతాల్లో కలిసి ఉండడంతో ఇరువురు కలిసే సమస్యల పరిష్కారంలో ముందుకు నడవగా ఆనాడు సాయనను కోల్పోయామన్న బాధతో అంత్యక్రియలు పూర్తయ్యే వరకు వెంట నిలవగా ఇప్పుడు వారి కుటుంబానికి తామంతా ఉన్నామన్న ధైర్యాన్ని అందించారు మైనంపల్లి. సేవా తత్పరుడు, పలు సామాజిక కార్యక్రమాలతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నాయకుడు, అందరూ మెచ్చే నేత, శాసనమండలి సభ్యుడు బొగ్గరపు దయానంద్ సుజాత దంపతులకు వివాహ మహోత్సవ శుభాకాంక్షలు. మీ దాంపత్య జీవితం నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు చొల్లటి రమేష్, మారడపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన ధర్మకర్త.
ఢిల్లీ నుంచి గల్లీ చేరిన నేత తన ఆకాంక్ష నెరవేరుతుందన్న ఆశను వ్యక్తం చేస్తూనే త్వరలో బీఆర్ఎస్ పెద్ద తలకాయలతో పాటు కాంగ్రెస్లోని చిన్న తలకాయల వరకు అంతా కాషాయ తీర్థం పుచ్చుకోవడానికి క్యూ కడుతున్నారంటూ బాంబు విసిరేశారు. రేపు జరగబోయే విజయ సంకల్ప యాత్రకు అంతా ఆహ్వానితులే అంటూ ఆహ్వానం పలుకుతూనే తన ఆహ్వానంతో రండి తరలి రండి అంటూ కోరుతూనే ఇక ఎంపీ ఆశావాహుల లిస్టుతో తన సంఖ్య ముందు వరుసలో వచ్చినందుకు మరింత సంతోషంగా ఉందంటూ తన ఢిల్లీ పర్యటన విశేషాలను సైతం వెల్లడించారు. బీఆర్ఎస్ మాజీ మంత్రుల చూపు బీజేపీ అన్న ప్రశ్నకు అవును అది నిజమే అంటూ సమాధానం ఇస్తూనే వచ్చేవారికి తమ పార్టీ ద్వారాలు తెరిచి ఆహ్వానం పలుకుతోందంటూ స్పష్టం చేశారు. విజయ సంకల్ప యాత్ర విజయవంతమే ధ్యేయంగా తమ నరేంద్రుడి పాలన మరల రాబోతుందంటూ తెలియజేస్తూ ఇక కంటోన్మెంట్లోని కాషాయ శ్రేణులు ప్రజానీకాన్ని రండి తరలి రండి అంటూ నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ స్వాగతం పలుకుతున్నారు.
తప్పకుండా చాలా మంది మల్లారెడ్డి రావచ్చు, ఎవరైనా రావచ్చు, తప్పలేదు. నేను చెప్తున్నా కదా, చాలా మంది కాంగ్రెస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావడానికి సిద్ధంగా ఉన్నారు. కేవలం సమయం కోసం వెయిట్ చేస్తున్నారు. తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఈసారి 12 మీద తెలంగాణలో ఎంపీ సీట్లు గెలుస్తాం.
నామినేటెడ్ పదవి 2 ఏళ్ల పొడిగింపు అనంతరం కంటోన్మెంట్లో కానరాని నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఇప్పుడు కొత్త ఉత్సాహంతో కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో చాలా రోజుల విరామం తర్వాత దర్శనమిచ్చారు. ఇన్నాళ్లుగా హస్తినాలో ఎంపీ సీటు కోసం తన ప్రయత్నాలు ముమ్మరం చేసిన రామకృష్ణ పార్టీ పెద్దలందరినీ కలిసి విజయ సంకల్ప యాత్ర కంటోన్మెంట్లో ఎంట్రీ ఇస్తున్న తరుణంలో ఇక తన బాధ్యతను నిర్వహించే పనిలో పడ్డారు. అందులో భాగంగా మొదట కంటోన్మెంట్లో మహంకాళి జిల్లా ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. జిల్లా అధ్యక్షుడు Shyam Sundar Goud, general secretary Sarangapani, spokesperson BN Srinivas, BJP contestant MLA candidate Shri Ganesh తో పాటు నియోజకవర్గ కన్వీనర్లు, కో కన్వీనర్లు, డివిజన్ అధ్యక్షులతో కాసేపు సమావేశం. ఓ రూట్ మ్యాప్ వచ్చిన తర్వాత ఇక మీడియా ముందుకు విజయ సంకల్ప యాత్ర విశేషాలతో నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ ముందుకొచ్చారు. రేపు ఉదయం బోయినపల్లి జీవీఆర్ గార్డెన్ నుంచి రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి, జాతీయ ఓబీసీ అధ్యక్షుడు లక్ష్మణ్ సారథ్యంలో కంటోన్మెంట్ నేతల సహకారం కొనసాగుతుందని, కార్యక్రమంలో సినీ నటి మహిళా విభాగం నాయకురాలు ఖుష్బు పాల్గొంటారని, కంటోన్మెంట్లో బోయినపల్లి నుంచి ఉదయం 10 గంటలకు విజయ సంకల్ప యాత్ర ప్రారంభం జరుగుతుందని, ప్రజానీకంతో పాటు బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరుకుంటున్నట్లు రామకృష్ణ తెలిపారు.
విజయ సంకల్ప యాత్ర రేపు అంటే 29వ తారీఖు కంటోన్మెంట్ ప్రాంతంలో జరగబోతుంది. మరి దాంట్లో భాగంగా రేపు తమిళనాడు నుంచి ఖుష్బూ గారు కూడా మా దగ్గర చిన్న మీటింగు చేస్తారు. సుమారుగా జీవీఆర్ గార్డెన్స్ నుంచి అరౌండ్ 10 o'clock మా యొక్క యాత్ర ఖుష్బూ గారు మీటింగ్ తర్వాత యాత్ర మొదలవుతుంది.
ఢిల్లీ నుంచి బోర్డుకు చేరిన రామకృష్ణ ఇక నెల రోజుల అనంతరం మీడియాతో కాసేపు చిట్చాట్ చేశారు. ప్రస్తుతం మల్కాజ్గిరి ఎంపీ బరిలో రామకృష్ణ ప్రయత్నాలు ముమ్మరం చేయగా అసలు మరి ప్రయత్నాలు ఎక్కడి వరకు వచ్చిందన్న ప్రశ్నకు పార్టీ తనను గుర్తించిందని, తన హార్డ్ వర్క్ తగిన గుర్తింపు ఉందని, వరుసలో 33 మంది ఉంటే ముందు వరుసలో తన పేరు ఉండడం చాలా ఆనందంగా ఉందని, ఇవ్వడం ఇవ్వకపోవడం పార్టీ ఇష్టమని, పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడే తన పనితనం ఉంటుందంటూ స్పష్టం చేసిన రామకృష్ణ ఆ లిస్టులో మల్లారెడ్డి, భద్రారెడ్డి కూడా ఉన్నారంటూ వస్తున్న ప్రచారానికి సంబంధించిన ప్రశ్నకు పార్టీలో సీటు కోసం చాలా మంది దరఖాస్తు చేసుకున్నారని, అందులో బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ బడాబాడన నేతలు కూడా పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారని, ఎవరొచ్చినా పార్టీ ఆహ్వానం పలుకుతుందని, పార్టీ నిర్ణయానికి కట్టుబడే తాము సైనికుల్లా పనిచేస్తామంటూ స్పష్టం చేశారు రామకృష్ణ.
అది భారతీయ జనతా పార్టీ ఒక డెమోక్రటిక్ పార్టీ, దీంట్లో చాలా స్వేచ్ఛ ఉంటుంది.
అదే దాంట్లో భాగంగానే నాకు కూడా ఎంపీ టికెట్ ఇస్తే బాగుంటుందని నేను పార్టీ హైకమాండ్ని నేను అర్జీ పెట్టుకోవడం జరిగింది. మరి వాళ్ళు కన్సిడర్ చేసి అన్ని ఈక్వేషన్స్ చూసి బాగుంటే తప్పకుండా ఇస్తారు. ఎటువంటి సామాన్యుడికి టికెట్ ఇవ్వాల్సిందంటే ఏకైక పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ. దీంట్లో ఎటువంటి క్రైటీరియా ఉండదు. పార్టీకి హార్డ్ వర్కరు, లేకపోతే కమిట్మెంట్ ఉన్న లీడరు, లేకపోతే పార్టీకి ఫ్యూచర్లో వనుకొస్తాడు అన్న ఉద్దేశంలో ఎవరికైనా టికెట్ రావచ్చు.
నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ ప్రస్తుతం కంటోన్మెంట్ లో ఫుల్ ఫామ్ లో ఉండగా ఎంపీ బరిలో కూడా తన పేరును అధిష్టాన పెద్దల చివరి లిస్టు వరకు వెళ్లడం ఆనందంగా ఉందని తెలియజేస్తూనే రేపు జరిగే విజయ సంకల్ప యాత్రలో తన బలం ఇదని నిరూపించుకేలా ఇప్పటికే తన ప్రయత్నాలు ముమ్మరం చేస్తుండగా అందుకు తగ్గట్టుగా జన సమీకరణ చేసేందుకు సర్వం సిద్ధం చేస్తుండడం విశేషం. మల్కాజ్గిరి పార్లమెంటు బీజేపీ సీటు ఆశావాహులను ఉత్కంఠకు గురి చేస్తుంది. త్వరలో అభ్యర్థన ప్రకటన వెలువడనుంది. సీటు తమదంటే తమదని పలువురు ఆశావాహులున్నారు. మాజీ ఎమ్మెల్యే సీనియర్ నాయకుడు ఈటల రాజేందర్ మాత్రం మరో అడుగు ముందుకు వేసి ఏకంగా సంబరాలు చేసుకున్నారు. ఈటల రాజేందర్ కార్యాలయం పార్టీ శ్రేణులు అభిమానుల సన్మానాల మధ్య సందడిగా మారింది. ఈటల రాజేందర్కు మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్ కన్ఫర్మ్ అయినట్టేనా? పార్టీ కార్యాలయం వద్ద సంబరాల వెనుక అసలు రహస్యం ఏమిటి? What's the story? త్వరలో పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ విడుదల కానుంది. అంతకుముందు బీజేపీ పార్లమెంటు అభ్యర్థులను ప్రకటించేందుకు సిద్ధమైంది. 1-2 రోజుల్లో కొంతమంది పార్లమెంటు అభ్యర్థుల జాబితా విడుదల కానుంది. మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి పోటీ చేసేందుకు బీజేపీ నాయకులు పెద్ద సంఖ్యలో కూకడుతున్నారు. తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సీనియర్ నాయకులు పార్టీ పెద్దల వరకు వినతులను పెట్టుకున్నారు. కొందరు నాయకులైతే సీటు తమదంటే తమదన్న ధీమాలో సైతం ఉన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సీటును ఆశిస్తున్న వారిలో సీనియర్ నాయకులు Muralidhar Rao, Chada Suresh Reddy, Etela Rajender, Pallavi groups chairman Malka Komaraiah, board nominated సభ్యులు రామకృష్ణ, హర్షవర్ధన్ రెడ్డి, సురానా ఇలా చెప్పుకుంటూ పోతే 32 మంది వరకు మల్కాజ్గిరి పార్లమెంట్ సీటును ఆశిస్తున్నట్లు సమాచారం. వీరిలో కొందరు బలంగా సీటు కొరకు ప్రయత్నాలు చేస్తున్నారు. మరికొంతమంది పార్టీ పెద్దలను ఆకర్షించేలా పలు కార్యక్రమాల్లో దూసుకుపోతున్నారు. ఎవరి పద్ధతిలో వారు కార్యక్రమాలను నిర్వహిస్తూ సీటు దక్కించుకునే ప్రయత్నంలో తలముఖలవుతున్నారు. ఇటీవల పలు సామాజిక మాధ్యమాలతో పాటు ప్రధాన పత్రికలో సైతం మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్ ఈటలా అంటూ కథనాలు వచ్చాయి. అయితే ఆశావాహులు మాత్రం ఈ వార్తను కొట్టిపారేస్తూ వచ్చారు. మరింత పట్టుదలతో ఢిల్లీలో మకాం వేస్తూ సీటు కొరకు పలువురు ఆశావాహులు గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారు. మార్చి 1 వరకు మొదటి జాబితా విడుదలయ్యే అవకాశాలున్నాయి. ఇంతలోనే బీజేపీ సీనియర్ నాయకుడు ఈటల రాజేందర్ కార్యాలయం సందడిగా మారింది. ఈటల రాజేందర్ సైతం మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ ముఖ్య నేతలకు, కార్యకర్తలకు ఫోన్ చేసి తన కార్యాలయానికి పిలిపించుకున్నట్లు తెలుస్తుంది. మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్ తనదేనని, తన గెలుపు కొరకు అందరూ కృషి చేయాలని నియోజకవర్గాల వారీగా పార్టీ శ్రేణుల నుంచి అభిప్రాయాలను ఈటల రాజేందర్ తీసుకున్నారు.
మేడ్చల్లోని ఈటల రాజేందర్ కార్యాలయం పార్టీ శ్రేణులతో కిక్కిరిసిపోయింది. బుధవారం పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులు మేడ్చల్కు క్యూ కట్టారు. ఈటల రాజేందర్కు శుభాకాంక్షలు తెలుపుతూ సెలవుతో సత్కరించు అభినందనలతో ముంచెత్తారు. ఒకసారిగా పార్టీ కార్యాలయం కాషాయ నేతలతో కిక్కిరిసిపోయింది. మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ అంటూ జోరుగా సామాజిక మాధ్యమాల్లో ప్రచారం సాగింది. దీనికి తోడు ఈటల రాజేందర్ సైతం ముఖ్య నాయకులు కార్యకర్తలతో టచ్లోకి వెళ్లడంతో ఈటల రాజేందర్ను కలిసేందుకు పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పోటీ పడ్డారు. పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధం కండి అంటూ తనను కలిసేందుకు వచ్చిన నాయకులకు కార్యకర్తలకు ఈటల రాజేందర్ దిశానిర్దేశం చేశారు. దీంతో ఈటలకు సీటు కన్ఫామ్ అన్న ప్రచారం జోరందుకుంది. ఇదిలా ఉంటే ఈటల రాజేందర్ వ్యవహారంపై ఆశావాహ నేతలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. పార్టీ పెద్దలు ఇంకా ఎవరికి సీట్ కన్ఫర్మ్ చేయలేదని, మొదటి జాబితాలో సైతం మల్కాజ్గిరి పార్లమెంట్ సీటు ప్రకటన ఉండదని చెప్తున్నారు. ప్రజలను తప్పుదోవ పట్టించడంతో పాటు సీటు కొరకు ప్రయత్నాల్లో ఉన్న ఆశావాహుల దృష్టిని మరలించేందుకే ఈటల రాజేందర్ సరికొత్త ఉపాయంతో పార్టీ శ్రేణులను తప్పుదోవ పట్టిస్తున్నారని పలువురు ఆశావాహులు తన అనుచరులతో చెప్పుకొస్తున్నారు. మొత్తానికి మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ సీటు ఆశావాహ నేతలను క్షణక్షణం ఉత్కంఠకు గురి చేస్తుంది. మొన్న ఆధ్యాత్మికను చాటి చెప్పేలా హనుమాన్ సినిమా టికెట్లు ఉచితంగా అందజేసి ఆధ్యాత్మికతను చాటి చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సాధించిన విజయాలను చాటి చెప్తూ నేడు ఆర్టికల్ 370 రద్దు, దేశ చరిత్ర తెలియజేస్తూ తీసిన సినిమాను చూపించి పల్లవి గ్రూప్ చైర్మన్ బీజేపీ నాయకుడు మల్క కొమరయ్య దేశభక్తిని చాటుకున్నారు. మల్కాజ్గిరి రాఘవేంద్ర థియేటర్లో ఆర్టికల్ 370 సినిమాను ఉచితంగా చూసేలా ప్రత్యేక ఏర్పాట్లను మల్క కొమరయ్య చేశారు. సుమారు 400 మందికి సినిమా టికెట్లను మల్క కొమరయ్య అందించారు. 370 చరిత్రను తెలియజేస్తూ యువతల స్ఫూర్తిని మల్క కొమరయ్య నింపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సాధించిన విజయాలను చాటి చెబుతూ వికసిత్ భారత్ లక్ష్యంగా మరోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీని గెలిపించుకునే బాధ్యత అందరిపై ఉందని మల్క కొమరయ్య అన్నారు. రానున్న ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేసి భారీ విజయాన్ని అందించాలని కోరారు. కొరవి కృష్ణస్వామి ముద్రా సేవా సమితి మరో సేవా కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. పలు సేవా కార్యక్రమాలతో తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపు పొందిన కమిటీ సభ్యులు ఉచిత వైద్య శిబిరంలో ముందుకొచ్చారు. లక్షలాది రూపాయల ఆపరేషన్లను ఉచితంగా నిర్వహించి పేదవారికి సహాయం అందించేందుకు సిద్ధమయ్యారు. ఉచిత వైద్య శిబిరాన్ని కంటోన్మెంట్ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కొరవి కృష్ణస్వామి ముద్రా సేవా సమితి సభ్యులు పిలుపునిస్తున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం అన్నానగర్లో పెద్ద ఎత్తున ఆర్వీఎం హాస్పిటల్ సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. గురువారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం వరకు అన్నానగర్ ముద్రాస్ కమ్యూనిటీ హాల్ వద్ద ఉచిత వైద్య శిబిరాన్ని నెలకొల్పినట్లు కొరవి కృష్ణస్వామి సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు పిట్ల నాగేష్ తెలిపారు. పేద ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వైద్య పరీక్షలు నిర్వహించుకోవాలని సూచించారు. కొరవి కృష్ణస్వామి ముద్రా సేవా సమితి సౌజన్యంతో ఆర్వీఎం హాస్పిటల్ సహకారంతో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి ఆపరేషన్లు ఉచితంగా నిర్వహించేందుకు కృషి చేయడం జరుగుతుందని పిట్ల నాగేష్ తెలిపారు.
ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు మేము పెద్ద స్లమ్ అయిన రసూల్పుర అన్నానగర్లో మేము ఒక పెద్ద హెల్త్ క్యాంప్ పెట్టాలని డిసైడ్ చేయడం జరిగింది. దాన్ని మేము ఆర్వీఎం హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేయగానే వారు ముందుకొచ్చి పెద్ద ఎత్తున అన్ని స్పెషలిస్టులు, డాక్టర్స్ని అందరినీ కూడా రేపు ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళు పెట్టడం జరుగుతున్నది. దాన్ని యావత్ 7 వార్డులో ఉన్న అందరూ ప్రతి ఒక్క పేదవాళ్ళైనా గొప్ప వాళ్ళైనా వచ్చి ఒకసారి తరోగా చెక్ చేసుకుంటే మీ హెల్త్లో ఏం జరుగుతుందనేసి మీరు అది మీకు తెలిసిపోతుంది.
బుధవారం కమిటీ సభ్యులు అన్నానగర్ ముదిరాజ్ కమిటీ హాల్ వద్ద సమావేశాన్ని నిర్వహించారు. కంటోన్మెంట్ ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు మద్దెల యాదగిరి సారథ్యంలో సమావేశం కొనసాగింది. కమిటీ సభ్యులు సొక్కం శ్రీనివాస్, కనకన్న ముదిరాజులతో పాటు ఆసుపత్రి సిబ్బంది సమావేశంలో పాల్గొన్నారు. అన్నానగర్ ప్రాంతంలో నిరుపేదలు పెద్ద ఎత్తున నివాసం ఉంటున్నారని, అనారోగ్య సమస్యలతో ఉన్నవారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మద్దెల యాదగిరి పిలుపునిచ్చారు. కార్పొరేట్ స్థాయిలో వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని తెలిపారు.
కంటోన్మెంట్ ప్రజానికానికి తెలియజేయమనగా ఆర్వీఎం హాస్పిటల్ వారి సౌజన్యంలో కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ సేవా సమితి వారు మెగా హెల్త్ క్యాంపు అన్నానగర్ ముదిరాజ్ సంఘం వద్ద నిర్వహిస్తున్నారు. దయచేసి ఈ ప్రజానికమంతా 16 మంది స్పెషల్ డాక్టర్లతోటి ఈ యొక్క క్యాంపు నిర్వహిస్తున్నారు. దయచేసి ఈ ప్రజానికమంతా ఈ యొక్క సదావకాశాన్ని
ఉచిత వైద్య శిబిరంలో general medicine, orthopaedic, gynaecology, paediatric, ENT, dental, చర్మ వ్యాధులు, కార్డియాలజీ తదితర వైద్య సేవలు ఉంటాయని ఆర్వీఎం ఆసుపత్రి సిబ్బంది తెలిపారు. వైద్య పరీక్షల అనంతరం అవసరమైన వారికి శస్త్రచికిత్సలు ఉచితంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. కొరివి కృష్ణస్వామి సేవా సమితి సభ్యుల సహకారంతో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆసుపత్రి సిబ్బంది తెలిపారు.
ప్లస్ ఈ క్యాంపు వల్ల మనకు ఉపయోగం ఏంటంటే ఆరోగ్యశ్రీ కానీ కేసులు అన్నీ కూడా మన క్యాంపులో ఉచితంగా అవుతాయి. ప్రతి ఒక్క మనం ఏమన్నా మెడిసిన్ ఛార్జెస్ మాత్రమే మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. సర్జరీకి సంబంధించిన అన్ని ఫ్రీగా జరుగుతాయి.
కంటోన్మెంట్ బోర్డు సీఓ మధుకర్ నాయకులు ఆహ్వాన పత్రికను ముదిరాజ్ కమిటీ సభ్యులు అందజేశారు. ఉచిత వైద్య శిబిర ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. బీజేపీ సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్యే ఈటల రాజేందర్కు ఆహ్వాన పత్రికను అందజేశారు. గురువారం జరిగే కార్యక్రమంలో అతిథులుగా వారు పాల్గొనున్నట్లు కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ సేవా సమితి సభ్యులు వెల్లడించారు. లాల్ బజార్ మహంకాళి దేవాలయ స్థలాన్ని పరిరక్షించుకోవడమే లక్ష్యంగా ఏర్పడిన అడహ్ కమిటీ సభ్యులు బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణతో బుధవారం సమావేశమయ్యారు. ఆలయ స్థలం ఆక్రమణకు గురైందని, కొందరు స్థలాన్ని తమ పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకున్నారని రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లారు. న్యాయ పోరాటం చేసి ఆలయ స్థలాన్ని పరిరక్షించుకోవడమే తమ ముందున్న లక్ష్యమని కమిటీ సభ్యులు వెల్లడించారు. బీజేపీ నాయకురాలు నాగినేని సరిత సారథ్యంలో కమిటీ సభ్యులు రామకృష్ణను కలిశారు. ఈ సందర్భంగా పలు సలహాలు, సూచనలను రామకృష్ణ వారికి సూచించారు. ఆలయ స్థలాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా తాను అందిస్తానని కమిటీ సభ్యులకు రామకృష్ణ హామీ ఇచ్చారు. రామకృష్ణ కలిసిన వారిలో మురళి, భక్తవంచలం, నిరంజన్, రమాకాంత్, ప్రేమ్, రాజేష్, నగేష్, సుధాకర్, సంతోష్, రామ్ కిరణ్, మహేష్, రాజేందర్, అమిత్ తదితరులు పాల్గొన్నారు. బోయినపల్లిలోని సెయింట్ పీటర్స్ గ్రామర్ హైస్కూల్లో ఫేర్వెల్ పార్టీ సందడిగా కొనసాగింది. 10వ తరగతి విద్యార్థులకు వీడ్కోలు పలుకుతూ 9వ తరగతి విద్యార్థులు ఫేర్వెల్ పార్టీని నిర్వహించారు. సీనియర్లు తమ అనుభవాలను పంచుకుంటూ విద్యార్థులతో కలిసి ఆటపాటలతో సందడి చేశారు.
ఇన్ని రోజులు తమతో కలిసిమెలిసి ఉంటూ మెలకువలు నేర్పిన సీనియర్లకు ఆల్ the best చెప్తూ విద్యార్థులు ఫేర్వెల్ పార్టీని అట్టహాసంగా జరుపుకున్నారు. ముఖ్య అతిథిగా ఎస్బీఆర్ గ్రూప్స్ చైర్మన్ రంధీర్ రెడ్డి పాల్గొన్నారు. విద్యార్థి దశలో 10వ తరగతి ఎంతో కీలకమని, క్రమశిక్షణతో విద్యను అందించడం జరిగిందని, విద్యార్థులు తమ పేరును నిలిపేలా ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని రణధీర్ రెడ్డి సూచించారు. పరీక్షల సమయంలో ఎటువంటి ఒత్తిడి గురి కాకుండా పలు మెలకువలు పాటిస్తూ పరీక్షలను వ్రాయాలన్నారు. ఫేర్వెల్ పార్టీలో భాగంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
5, 6, 7.
Axis Bank of.
Cantonment 1వ వార్డ్ పెన్షన్ లైన్ ప్రభుత్వ బాలికల హైస్కూల్లో జరిగిన సైన్స్ ఫేర్ ను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కల మహేశ్వరరెడ్డి సందర్శించారు. విద్యార్థుల ప్రతిభను చూసి మహేశ్వరరెడ్డి ముగ్ధులయ్యారు. విద్యార్థులు కష్టపడి చదివి అనుకున్న గోల్ను రీచ్ కావాలని జేఎంఆర్ సూచించారు. ఏదైనా సాధించాలనే తపన విద్యార్థులతో ఉండాలని, పట్టుదల ఎంతో ముఖ్యమని మహేశ్వరరెడ్డి అన్నారు. వైజ్ఞానిక ప్రదర్శనలో ప్రతిభ కనబరిచిన విద్యార్థికి బహుమతిని అందజేశారు. ప్రధాన ఉపాధ్యాయుడు శ్రీధర్రావు, రాజేశ్వరి, సుధారవి, ఎస్ఐ శివశంకర్, నాగేశ్వరరావుతో పాటు పలువురు పాల్గొన్నారు. పోలీస్ అధికారి కొత్తగా ఛార్జ్ తీసుకున్నారంటే చాలు ఆ సీనియర్ నాయకుడు శాలువతో ప్రత్యక్షమై పోలీస్ అధికారులను సన్మానాలతో ముంచెత్తారు. తనకున్న పాత పరిచయాలతో పోలీస్ అధికారులతో మంచి సంబంధాలు కొనసాగిస్తూ సీనియర్ నాయకుడు ముప్పిడి గోపాల్ తన ప్రత్యేకతను చాటుకున్నారు. బేగంపేట ఏసీపీగా గోపాలకృష్ణమూర్తి బాధ్యతలు స్వీకరించారు. గురువారం ముప్పిడి గోపాల్ ఏసీపీని కలిసి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి తెచ్చిన సెలవుతో ఘనంగా సత్కరించారు. ముప్పిడి గోపాల్ వెంట నరేష్, దర్గా రవిలతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఎవరికి ఇష్టం ఉండదు, కానీ మేము మా సంతోషం వెంకటేశ్వర తిరుపతికి తెప్పించాం.
ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్ సుజాత దంపతులకు శుభాకాంక్షలు తెలుపుతూ మారడపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన ధర్మకర్త చోల్లేటి రమేష్ పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. తన అభిమాన నేత దయానంద్ సుజాతలను కలిసి పెళ్లి రోజు శుభాకాంక్షలు చొల్లేటి రమేష్ తెలిపారు. వేద పండితులు రాజేశ్వర శర్మ మంత్రోచ్చారాలు చేసి ఆశీర్వచనం అందజేసి తీర్థప్రసాదాలను అందజేశారు.
శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శత సంవత్సరం దీర్ఘమాయు. వివాహ మహోత్సవేషు అన్యోన్య దాంపత్య ఫలసిద్ధిరస్తు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.